Hi friends, welcome to our channel Telugu info media. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు వెలిసిన tirumala చరిత్ర గురించి మన అందరికీ తెలిసిందే. వేం అంటే పాపాలు, కట అంటే తొలగించే, ఈశ్వరుడు అంటే దేవుడు. మరి వెంకటేశ్వరుడు అంటే భక్తుల కష్టాలు తొలగించే దేవునిగా వెంకటేశ్వర నామంతో మరి ఆ స్వామి tirumala లో వెలిసి ఉన్నాడు. అయితే అంతటి ప్రశస్తమైన క్షేత్రాన్ని కలిగిన తిరుపతి అనే నగరం ఎలా ఏర్పడింది అనే ఆసక్తికరమైన అంశాలు ఈరోజు తెలుసుకుందాం. అయితే పూర్వం తిరుపతికి 20 మైళ్ళ దూరంలో ఉన్న నారాయణపురం నగరాన్ని ఒకప్పుడు రాజధానిగా చేసుకుని సుధర్ముడు అనే రాజు పరిపాలించేవాడు. విష్ణుమూర్తి ఆగ్రహానికి బలై రాక్షసుడిగా మారిన చోళరాజు తనువును ముగించే రోజు రానే వచ్చింది. మరుజన్మకు చోళరాజు సుధర్ముని భార్య గర్భంలో ప్రవేశించి వారికి కొడుకుగా జన్మిస్తాడు. సుధర్ముడి కొడుకుకు ఆకాశరాజు అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటాడు. ఇక ఒకరోజు సుధర్ముడు వేటకు వెళ్లి బాగా అలసిపోయి దగ్గర్లో ఉన్న కపిలతీర్థంలో దాహం తీర్చుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఇక అదే సమయంలో ఒక కన్య కపిలతీర్థంలో స్నానం చేసి అటుగా రావడం సుధర్ముడి కంటపడుతుంది. ఇక ఆమె అందానికి పరవశుడైన సుధర్ముడు ఆమె దగ్గరికి వెళ్లి వివరాలు అడిగి తెలుసుకుని తన గురించి కూడా తెలియజెప్పి గాంధర్వ వివాహం చేసుకుంటాడు. తర్వాత వారిద్దరికి తొండమానుడు అనే పుత్రుడు కలుగుతాడు. కొంతకాలానికి సుధర్మునికి వృద్ధాప్యం వచ్చాక అవసాన దశలో పెద్ద కొడుకైన ఆకాశరాజుకు రాజ్యభారాన్ని అప్పగిస్తాడు. అలాగే తొండమానుడు కూడా బాధ్యతలు స్వీకరించమని అతడు మరణించడం జరుగుతుంది. ఇక ఆకాశరాజు భార్య ధరణీదేవి మరి వారి యొక్క పుత్రికగా పద్మావతిదేవి జన్మించడం జరిగింది. ఈ విధంగా మరి మొదట్లో తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న నారాయణవనమే ఒకప్పుడు గొప్ప నగరంగా భాసిల్లేది. వారి కులదైవమైన అమ్నయాక్షి అమ్మవారి ఆలయం ఇప్పటికీ అక్కడ ఉంది. ఆ కాలంలో ఆకాశరాజు అమ్నయాక్షి అమ్మవారిని దర్శించి అర్చించకుండా మరి ఎలాంటి కార్యాన్ని కూడా చేపట్టేవాడు కాదని, అలాగే పద్మావతి అమ్మవారు తన వివాహ సమయంలో అమ్నాక్షి అమ్మవారిని దర్శించి మంగళగౌరి వ్రతాన్ని ఆ ఆలయంలోనే జరిపించారని, ఇక శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు పద్మావతి అమ్మవార్ల కళ్యాణం అనేది నారాయణపురంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగింది. తిరుపతి నగరానికి వస్తే తిరుపతి నగరానికి బీజం ఎలా పడిందో అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. రామానుజాచార్యుల వారు కొండ కింద గోవిందరాజస్వామి ఆలయాన్ని ఏర్పాటు చేయడంతో tirumala తిరుపతి చరిత్రకు బీజమనేది పడింది. తన శిష్యుడైన యాదవరాజును రామానుజులు ప్రోత్సహించి అప్పటికే ఉన్న చెరువు పక్కన ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించేలా చేశారు. యాదవరాజు దేవాలయాన్ని నిర్మించడం పూర్తయ్యాక మరి చుట్టూ అగ్రహారాన్ని నిర్మించి దానికి తన గురువు పేరిట రామానుజపురం అని నామకరణం చేశాడు. రామానుజపురమే కాక యాదవరాజు చాలా గృహాలు నిర్మించాడు. ఇక శ్రీశైల పూర్ణుడు, అనంతాచార్యులు వంటి భక్తులకు నివాసాలు ఏర్పాటు చేశారు. దేవాలయానికి తూర్పున ధాన్యాగారం, వాయువ్య దిశలో అంగడి వీధి నిర్మించి మరి నేటి తిరుపతి నగరానికి ఆనాడు ఆ విధంగా పునాది వేయడం అనేది జరిగింది. ఇక తిరుపతిలో మేఘాలను తాకేంత పెద్దదా అనిపించే అద్భుతం రాజగోపురంతో మరి గోవిందరాజస్వామి ఆలయం తిరుపతికే ప్రత్యేక శోభను కల్గజేస్తుంది. ఇక గోవిందరాజస్వామి ఆలయం క్రీస్తు శకం 1130లో రామానుజాచార్యులు ఈ ఆలయాన్ని భక్త జనాంకితం చేశారు. ఈ రాజగోపురాన్ని 1624లో స్వామి భక్తుడు మట్లి అనంతరాజు నిర్మించారు. ఇక గోవిందరాజస్వామి ఆలయ ఆవరణలో అనేక ఆలయాలు ఉన్నాయి. అయితే ఇది గతంలో శ్రీకృష్ణ ఆలయం అయినా నాటి మూల విరాట్ అయిన శ్రీకృష్ణుని మీద తురుష్కులు విధ్వంసం వల్ల ఆ విగ్రహం పూజ అర్హత కోల్పోవడంతో క్రమంగా గోవిందరాజస్వామి పరమైందని అంటారు. తిరుమలలోని వెంకటేశ్వరుని పెద్దన్నగా భక్తులు కొలిచే గోవిందరాజస్వామిని ఆ ఆలయంలో కొన్ని పూజలు పునస్కారాలు tirumala ఆలయంతో ముడిపడి ఉంటాయి. ఈ ఆలయంలో స్వామివారి తల కింద ఒక పెద్ద కుంచ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి తన వివాహ సమయంలో కుబేరుడు వద్ద తీసుకున్న రుణాన్ని సకాలంలో సరిగ్గా తీర్చే బాధ్యతలో నిమగ్నమై ఉన్న గోవిందరాజస్వామి ఆ ధనాన్ని కొలిచి కొలిచి అలసి సొలసి రవంత విశ్రమిస్తున్నట్టుగా ఉంటుంది ఈ ఆలయంలోని గోవిందరాజస్వామి వారి విగ్రహం. మరి ఇక శ్రీనివాస మంగాపురం తిరుపతికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీనివాసుడు విశ్రమించిన చోటు. ఇక నారాయణవరంలో పద్మావతి దేవిని వివాహమాడిన వెంకటేశ్వరుడు తిరుమలకు వెళ్తూ మార్గమధ్యంలో ఇక్కడ విశ్రాంతి తీసుకున్నట్టు చెప్తారు. మరి ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వరుడు నిలివే కొండపైన స్వామివారి దివ్యమంగళ రూపం అనేది ఎలా ఉంటుందో మరి అదే విధంగా శ్రీనివాస మంగాపురంలోని స్వామివారి దివ్యమూర్తి విగ్రహం అనేది అదే విధంగా ఉండడమే కాకుండా కొండపైన ఎలాంటి పూజలు కైంకర్యాలు అనేవి చేపడతారో మరి శ్రీనివాస మంగాపురంలోని స్వామివారి కూడా నిత్య కళ్యాణం, అనేక రకాల సేవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక ముక్కోటి ఈ ఆలయం తిరుపతి చంద్రగిరి రహదారిలో తిరుపతికి 4 కిలోమీటర్ల దూరంలో స్వర్ణముఖి నది ఒడ్డున ఉంది. శ్రీకృష్ణ దేవరాయల వారు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి చంద్రగిరి కోట నుంచి తిరుమలగిరులపైకి చేరుకోవడానికి అతి సమీప కాలిమార్గమైన శ్రీవారి మెట్టు ద్వారా తరచు స్వామి దర్శనమునకు డోలీలపై వెళ్లేవారు. 9వ శతాబ్దంలో కాంచీపురాన్ని పరిపాలించిన పల్లవులు, ఆ తర్వాత తంజావూరు చోళులు, మదురైని పరిపాలించిన పాండ్యులు, విజయనగర సామ్రాజ్య చక్రవర్తులు మరి ఎందరో ఈ వెంకటేశ్వర స్వామి భక్తులై కొల్చారు. ఇక ఒకరికి మించి మరొకరు పోటీపడి ఆలయ నిర్వహణకు, సేవలకు దాన ధర్మాలు చేశారు. మరి ఈ విధంగా కొండపైన భక్తుల తాకిడి అనేది పెరగడంతో మరి కొండపై నుండి ప్రజలు తిరుపతి నగరంలో నివాసం ఏర్పరచుకోవడం అనేది జరిగింది. తిరుపతికి 12 కిలోమీటర్ల దూరంలో విజయనగర చక్రవర్తులు కట్టించిన చంద్రగిరి కోట 1640లో కట్టబడిన ఈ కోట శ్రీకృష్ణ దేవరాయలు ఆస్థానంలో ఉండిన మహామంత్రి తిమ్మరుసు జన్మస్థలం చంద్రగిరి. అర్ధచంద్రాకారంగా ఉన్న కొండ పాదభాగంలో కోట నిర్మించడం వలన దీన్ని చంద్రగిరి దుర్గం అని పిలిచేవారు. ఇలా నిర్మించటం వలన కోట రక్షణ కొండ ప్రాంతం వైపుగా తగ్గి శత్రువుల కదలికలు దూరం నుండి గమనించుటకు చాలా సులభంగా కొండ ప్రక్కగా నిర్మించారని మరి మ్యూజియంలోని సమాచారం ద్వారా తెలుస్తుంది. కోట చుట్టూ దాదాపు కిలోమీటర్ దృఢమైన గోడ కలదు. ఈ గోడ నిర్మించేందుకు వినియోగించిన రాళ్ల పరిమాణం చాలా పెద్దది. మరి దీనిని ఏనుగుల సహాయంతో నిర్మించారని తెలుస్తుంది. మరి ఈ గోడ ఇప్పటికీ పొదల తుప్పల మధ్య చెక్కు చెదరక ఉంది. గోడను అనుసరిస్తూ బయట వైపు పెద్ద కందకం ఉంది. మరి ప్రస్తుతం పూడిపోయినను అప్పటి కాలమందు ఇందులో మొసళ్లను పెంచేవారంట. విజయనగర రాజుల చరిత్రలో చంద్రగిరి ఓ ప్రముఖ స్థానం వహించింది. కృష్ణదేవరాయలు tirumala ను దర్శించినప్పుడు ఇక్కడే విడిది చేసేవారు. క్రీస్తు శకం 1585లో విజయనగర సామ్రాజ్యం పతనమై విజయనగరాన్ని దక్కన్ ప్రాంత ముస్లిం రాజుల సమైక్య పూర్తిగా నేలమట్టం చేశాక విజయనగర సామ్రాజ్యులు తమ రాజ్యాన్ని కొన్నేళ్ల పాటు పెనుకొండకు మార్చారు. పెనుకొండ తర్వాత ఇంకొన్నేళ్లకు చంద్రగిరికి మారిపోయింది. చంద్రగిరి నుండి పాలించిన చిట్ట చివరి విజయనగర రాజు పెదవెంకటరాయలు. ఈ కోట నుండే ఇప్పటికీ ఆనాటి దస్తావేజులను మ్యూజియంలో చూడవచ్చు. కొండ పైభాగంన ఒక సైనిక స్థావరం నిర్మించారు. మరి వారి అవసరాల నిమిత్తం పైభాగంన 2 చెరువులు నిర్మించి కిందనున్న పెద్ద చెరువు నుండి పైకి నీటిని పంపించేవారని కోటలో మ్యూజియంలోని సమాచారం ద్వారా దానికి సంబంధించిన ఆధారాలనేవి తెలుస్తున్నాయి. ఇక రాణిమహల్ 2 అంతస్తులుగాను, రాజమహల్ 3 అంతస్తులుగాను ఉంది. రాణిమహల్ వెనుక భాగంగా ఒక దిగుడు బావి ఉంది. మరి అంతఃపుర అవసరాలకు నీటిని సరఫరా చేసేవారని తెలుస్తుంది. ఇక ఈ బావికి కొద్ది దూరంలో మరణశిక్ష పడ్డ ఖైదీలను ఉరితీసేందుకు 6 స్తంభాలు కలిగి ఉపరితలమునకు 4 రింగులు ఉన్న మండపం ఉంటుంది. రాజమహల్లో మొదటి అంతస్తును మ్యూజియంగా మార్చారు. ఇక చంద్రగిరి వైభవాన్ని తెలిపే శిలా శాసనాలు, ఎన్నో అద్భుతమైన శిల్ప కళాఖండాలు, సింహాసనాలతో కూడిన అప్పటి దర్బారు లేదా సభా దృశ్యాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక మూడో అంతస్తులో అప్పటి కోట నమూనా, ప్రజల జీవన విధానం లాంటి ప్రదర్శన కొరకు ఉంచారు. మరి ఇదే అంతస్తులో రాజుల యొక్క ప్రముఖ గదులు ఉంటాయి. రాజమహల్కు వెనుక ఖాళీ భాగంలో పెద్ద ఓపెన్ థియేటర్గా మార్చి లైటింగ్ షోని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విధంగా ఎంతో చరిత్రని ఇక కలియుగ దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయమే కాకుండా తిరుపతి ఎంతో చరిత్రని తనలో దాచుకుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మరి మీరు తిరుపతి వెళ్ళినప్పుడు tirumalaలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఒకవేళ మీ కనుక వీలు కలిగితే చంద్రగిరిలోని కోటను, నారాయణవనంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుంటే మరి ఆనాటి చరిత్రకు సాక్ష్యాలుగా నిలిచిన ఆ అద్భుతమైన స్థలాలను దర్శించడమే కాకుండా ఎంతో మధురమైన అనుభూతిని మీ సొంతం చేసుకోగలరు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలి అంటే Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.